నాకు వంట నేర్పుతున్నారా, నా మీద వాలిపోతున్నారా?
ఏమో, నాకేమీ తెలియడం లేదు. నిన్ను ఇలాగే పట్టుకుని జీవితాంతం వంట చేస్తూ ఉండిపోవాలనిపిస్తుంది.
తథాస్తు. భర్త మనసులోని కోరిక తీరాలని ఏ భార్యకుండదండి. కిచెన్ రూమ్ రొమాన్స్ ఆపి చిక్క వంట చెయ్యండి.
ఓకే, నువ్వు వెళ్ళి స్నానం చేయి. ఈ లోపల వంట సంగతి నేను తేల్చేస్తాను.
ఇల్లు పెద్దదే. అమ్మడు, అడ్రస్ కరెక్టేనా?
Correct daddy.
ఏమయ్యా, ఈ ఇల్లు ఎవరిది?
ఇంటి ఓనర్ది.
ఇంటి ఓనర్ ఎవరు?
ఇల్లు కట్టించిన ఆయన.
ఛా, పొద్దున్నే అనవసరంగా నేను అడిగాను, చాలా అసహ్యంగా సమాధానం చెప్పావు. పదండి.
ఆగండి, ఇంతకీ మీరెవరు?
మేమెవరమో తెలియకుండానే లోపల రానిచ్చావా? చూడు, నేను ఈ ఇంటి ఓనర్ మామని, అత్తగారు.
నమస్కారం సార్.
Thanks.
ఏక్ మినిట్ బాబు, ఈ ఇంట్లో కుక్కలున్నాయా?
నువ్వు ఉన్నావుగా, పద.
మంజు ఇంటికి రాగానే మూడు పాడు చేయకు.
డాడీ,
బాగున్నావమ్మా?
డాడీకి నా మీద ఇంకా కోపం పోలేదమ్మా.
కోపంగా ఉంటే ఇంత దాకెందుకు వస్తారమ్మా? అంతా బెట్టు. నువ్వేం బాధపడకు, నేను సర్ది చెప్తానుగా.
ఎంత పనిచేసావు మంజు, నీ పెళ్లి కాదు కానీ బావ చావుకొచ్చింది.
ఏమైంది?
ఏముందక్క, నీ పెళ్లి సంగతి వినగానే డాడీకి హార్ట్ అటాక్ వచ్చింది.
హార్ట్ అటాకా?
అల్లుడు బాగానే ఉన్నాడు.
ఏమిటండి కళ్ళార్పకుండా అలా చూస్తున్నారు?
అలివేలు, ఏమో అనుకున్నాను కానీ మొత్తానికి మన మంజు మంచి అబ్బాయినే సెలెక్ట్ చేసుకుంది. నాకు అల్లుడు నచ్చాడు.
అల్లుడా?
అలివేలు, ఈ ఫోటో బాగా చూడు. వీళ్ళిద్దరిలో మన అల్లుడెవరు బాగా ఆలోచించి చెప్పు.
ఇంకెవరు, ఇతనే.
కరెక్ట్. మొత్తానికి నా కళ్ళతో చూశావు, నా పెళ్ళాన్ని మరిపించావు. అమ్మయ్యా, ఇక నాకు ఏ దిగులు లేదు.
అక్క, ఇక మీదటి నుంచి మనం చేయాల్సింది ఒకటే, డాడీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆయన ఆశకి వ్యతిరేకంగా మనం ఏదైనా చేసి ఆయన బాధపడితే డాడీ మనకు దక్కడక్క.
లేదు లేదు, ఆయనకి ఏ ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను. డాడీ బాధపడే పని ఏది చేయను. ఆయన మాట కూడా ఎదిరించను.
ప్రియా,
వస్తున్నాను డాడీ, పదక్క. ఏమిటి డాడీ?
ప్రియా, మీ అక్కయ్య ఏ పని చేసినా నా ఇష్టానికి నా స్టేటస్ కి తగ్గట్టే చేస్తుందని చెప్పానా? అమ్మడు, నీకు ఒక పజిలే. ఈ ఫోటోలో మీ బావ ఎవరో చెప్పు. అలివేణి, నువ్వు చెప్పకు.
ఇతనే డాడీ, అతను సతీష్.
కరెక్ట్.
అల్లుడి పేరు సతీష, మనిషికి తగ్గట్టు ముచ్చెల్లా ఉన్నాడు.
అమ్మాయినా?
అబ్బా, ఈయన మీ ఆయనే లేవమ్మా, కాదని ఎవరన్నారు? ఒరే భూతొద్దాం, ఈ ఫోటో బాగా చూసి అల్లుడు గారు ఎవరు చెప్పరా?
ఎస్, వీరే.
ఎంత పొగర్రా నీకు! ఇంకోసారి ఆ దరిద్రుడిని పట్టుకున్న అల్లుడన్నావో నీ గుడ్లు తోడేస్తాను. ఆ బికారి వెధవా, ఆ దరిద్రుడు నా అల్లుడు అంటావా? రే, వాడే నిజంగా నా అల్లుడైతే నా కూతుర్ని వాణ్ణి ఇక్కడే షూట్ చేసి పారేసి ఇక్కడే గుండె పొడి చేస్తాను రా.
డాడీ, డాడీ,
ఆ తింగర వెధవ మాటలు విని ఆవేశపడిపోతున్నారు. వాడనంత మాత్రాన మీ అల్లుడు అవుతాడా?
లేకపోతే ఏంటే, వాడెవడో పాచి పని చేసుకుని ఆత్మధర పట్టుకుని నా అల్లుడు అంటాడా?
అంటే అన్నాడు. మీ అల్లుడు ఎవరో మీకు తెలీదా?
డాడీ, ఈ టాబ్లెట్ వేసుకోండి. ఇదిగో పనబ్బాయి, త్వరగా వెళ్ళి కాస్త వేడి నీళ్ళు పట్టుకురా.
పనబ్బాయా?
ఏమిటే అలా చూస్తూ నిలబడ్డావు? వెళ్ళి నీళ్లు పట్టరా.
అసలు మీరెవరండి?
వీళ్ళు మా అమ్మ నాన్న, అర్థమైందా?
అంటే మేమెవరో చెబుతా కానీ పని చేయవా?
డాడీ,
వంట వాళ్ళకి సర్వెంట్లకి ఇంత పొగరు పనికిరాదు.
డాడీ మీరు ఆఫీస్ పడకండి, నేను చెప్తాగా. మీరు లోపలికి వెళ్ళి పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టండి, నేను వస్తాగా. వెళ్ళండి ప్లీజ్, వెళ్ళండి.
ఎవడమ్మా వీడు, వంటవాడా సర్వెంటా?
అన్నీ ఆయనే. ఏమండి, కోపం వచ్చిందా?
లేదే, ఏడుపు వచ్చింది. అసలు ఈ ఇంటికి నేను అల్లున్నా, పనివాణ్ణా, వంటవాణ్ణా? ముందు ఆ సంగతి తేల్చి చెప్పు.
అది కాదండి, ఆ ఫోటో చూసి సతీషే వాళ్ళ అల్లుడు అనుకున్నారు.
ఆ ఫోటోలో నేను ఉన్నానుగా.
కర్మ, ఆ ఫోటోలో అతని బట్టలే బాగున్నాయి.
బట్టలు బాగున్న వాడినల్లా అల్లుడు అనుకుంటాడా మీ నాన్న? తిక్కన్నా ఉన్నాడే.
అది కాదండి, డాడీకి చెప్పకుండా మనం పెళ్లి చేసుకున్నామా, దాంతో ఆయన కోపం వచ్చి హార్ట్ అటాక్ వచ్చింది.
చేసుకుంటే అలాగా?
ఆయన మనసుకు బాధ కలిగిస్తే ఈసారి ప్రాణానికి అపాయమటండి.
అంత పని జరిగిందా?
అవునండి, సతీషే నా అల్లుడు, అతను అల్లుడు కాకపోతే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతాను అన్నారు. దాంతో నాకేం చేయాలో అర్థం కాలేదు. ఈలోగా మీరు కూరగాయలు పట్టుకుని వచ్చేసారు. అందరూ మీరే వంట మనిషి అనుకున్నారు.
అవునులే, నా ఫేస్ అలా ఉంటుంది కదా. నేనేదో సరదాకి నీకు వంట నేర్పుదామని గరిటి చేత్తో పట్టుకుంటే నన్ను పర్మనెంట్గా వంటవాణ్ణి చేసేస్తావా?
ప్లీజ్ అండి, వాళ్ళు 2 రోజుల్లో వెళ్ళిపోతారు, అంతవరకు.
వంట చేయాలి, చేస్తాను. మీ నాన్న ప్రాణాలు కాపాడటం కోసం చేస్తాను.